Hi everyone, welcome to my channel. Karthika మాసం ఇది హిందూ పంచాంగాలలో అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలోని పౌర్ణమి రోజు త్రిపుర పౌర్ణమి లేదా శరత్ పౌర్ణమి లేదా కార్తీక పౌర్ణమి అని కూడా పిలువబడుతుంది. ఈ రోజు భగవాన్ శివుడు మరియు విష్ణువు ఇద్దరికీ ప్రియమైనది. ఈ పవిత్రమైన దినానికి సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి కథలు ఎన్నో పురాణాలలో వర్ణించబడ్డాయి. వాటిలో ముఖ్యమైన కథలను ఇప్పుడు విందాం. మొదటి కథ. ఒకప్పుడు కైలాస పర్వతం పైన పార్వతీదేవి తన భర్త పరమేశ్వరుని యొక్క సన్నిధిలో కూర్చొని ఉన్నారు. అప్పుడు దేవతలు, మహర్షులు శివుని దర్శనానికి వచ్చారు. వారంతా పరమశివుణ్ణి స్తుతించి వందనాలు చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా పార్వతీదేవి వైపుగా చూడలేదు, ఎవ్వరూ నమస్కరించలేదు. ఇది చూసినటువంటి పార్వతీదేవికి తీవ్రమైన మనస్తాపం కలిగింది. ప్రభు, నేను మీ పక్కనే కూర్చొని ఉన్నాను, నన్ను ఎవరూ గౌరవించడం లేదు. వారంతా కేవలం మిమ్మల్నే పూజిస్తున్నారు, మిమ్మల్నే గౌరవిస్తున్నారు, నన్ను ఎవరూ పట్టించుకోవడం లేదు. దీనికి గల కారణం ఏంటి అని పరమశివుణ్ణి అడిగింది. ఇక పార్వతీదేవి యొక్క ప్రశ్నకు శివుడు చిరునవ్వుతో ఇలా అన్నారు. దేవి, వారు నన్ను మరియు నిన్ను వేరుగా చూడరు. ఇక అప్పుడే పార్వతీదేవికి ఒక కోరిక కలిగింది. ఇక నేను తమరి యొక్క దేహంలో సగభాగాన్ని పొందాలి అని అనుకుంటున్నాను, మీరేమంటారు అని అడగగా అందుకు పరమశివుడు ఈ విధంగా చెప్పాడు. నీకు నా శరీరంలో సగభాగం కావాలి అంటే ఒక వ్రతం చేయాలి, అది కేదారేశ్వర వ్రతం అని చెప్పారు. ఇక పార్వతీదేవి శివుని ఆదేశాన్ని శిరస వహించారు. కార్తీక మాసంలో పూర్ణమైనటువంటి ఆత్మశుద్ధితో తపస్సును ప్రారంభించారు. ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి పవిత్రమైన నదిలో స్నానం చేసి భగవంతుణ్ణి ధ్యానించారు. ఆహారం వదిలి నీళ్లు మాత్రమే తాగుతూ ఏకాగ్రతగా శివుణ్ణి పూజిస్తూ ఉపవాసం చేశారు. ఆ మాసంలో పూర్తి పగలు రాత్రి నిరంతరం ధ్యానంలో మునిగిపోయారు. ఇక కార్తీక పౌర్ణమి రోజు పార్వతీదేవి అత్యంత భక్తితో శివలింగానికి అభిషేకం చేసి హారతులు, పూలు, బిల్వ పత్రాలు సమర్పించారు. ఆ రోజు ఆకాశంలో పూర్ణచంద్రుడు అపూర్వ కాంతులతో ప్రకాశిస్తూ ఉన్నాడు. పార్వతీదేవి యొక్క గాఢమైన భక్తికి, తపస్సుకి సంతోషించినటువంటి పరమేశ్వరుడు వెంటనే ప్రత్యక్షమయ్యి, దేవి, నీ తపస్సుకు మెచ్చాను, నీ కోరిక తీరింది. ఇక నుంచి నువ్వు నా శరీరంలో అర్ధాంగినివిగా నిలిచిపోతావు అని గొప్ప వరాన్ని ఇచ్చారు. ఆ క్షణం నుంచి శివుడు అర్ధనారీశ్వర రూపంలోనికి ప్రసిద్ధి చెందారు. సగం శివుడు, సగం పార్వతి. ఈ రూపం పురుష ప్రకృతి ఏకత్వాన్ని, దంపతుల మధ్య సమత్వాన్ని చూపిస్తుంది.
కేదారేశ్వర వ్రతం చేసిన పార్వతీదేవిలాగే ఈ వ్రతం చేసే స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలుగుతాయని పురాణం చెప్తుంది. అందుకే కార్తీక పౌర్ణమి అనేది ఎంతో పవిత్రమైనది, అలాగే ఎంతో శక్తివంతమైనదిగాను పరిగణించబడుతుంది. ఇక కార్తీక పౌర్ణమి వెనుక ఉన్నటువంటి రెండవ కథ. పూర్వకాలంలో తారకాసురుడు అనే మహాసురుడికి ముగ్గురు కుమారులు జన్మించారు. తారకాక్ష, కమలాక్ష మరియు విద్యున్మాలి. ఈ ముగ్గురు కూడా బ్రహ్మదేవుణ్ణి తపస్సు చేసి అపారమైన శక్తులను పొందారు. వారు బ్రహ్మదేవుడి నుంచి ప్రత్యేకమైన వరాన్ని కోరారు. మాకు 3 కోటలు కావాలి. ఒకటి స్వర్ణంతో, రెండవది వెండితో, మూడవది ఉక్కుతో. ఈ 3 కోటలు ఆకాశంలో, భూమిపైనను మరియు పాతాళంలో ఉండాలి. ఈ 3 కోటలు వెయ్యేళ్లకు ఒకసారి ఒకే రేఖలోకి వస్తాయి. ఆ సమయంలో ఈ 3 కోటలను ఒకే బాణంతో చీల్చగలిగిన వాడు మాత్రమే మమ్మల్ని సంహరించగలడు. ఇక బ్రహ్మ కూడా వరాన్ని ప్రసాదించాడు. ఈ 3 కోటలు కలిసి త్రిపురం అని పిలువబడ్డాయి. అయితే ఈ త్రిపుర రాక్షసులు అంటే త్రిపురాసురులు వరబలంతో గర్వితులయ్యారు. దేవతలుని హింసించారు, ఋషులను వేధించారు, యజ్ఞయాగాదులకు అడ్డుకట్టలు వేశారు. వారి దురహంకారం పెరిగింది, అనియంత్రితమైంది, విచక్షణ లేకుండా ప్రవర్తిస్తున్నారు, అందరినీ ఇబ్బంది పెడుతున్నారు, ఎంతో మందిని బాధించారు. దేవతలంతా కైలాసానికి వెళ్ళి పరమశివుణ్ణి శరణు కోరారు. ప్రభు, త్రిపురాసురులు ఆ రాక్షసుల బాధను తానలేకపోతున్నాము, వారిని సంహరించగలిగిన వాడిని నీ ఒక్కటివే అని ప్రార్థించారు. ఇక కరుణామయుడైనటువంటి శివుడు దేవతల యొక్క ప్రార్థనను అంగీకరించాడు. 1000 ఏళ్లు గడిచి ఆ త్రిపురం ఒక రేఖలో వచ్చే కార్తీక పౌర్ణమి రోజు కోసం ఎదురుచూసి ఉన్నాడు. ఎదురు చూస్తున్నట్లుగానే ఆ పవిత్రమైన దినం కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఇక శివుడు తన దివ్యమైన రథాన్ని సిద్ధం చేసుకున్నాడు. భూమిని రథంగా మార్చి సూర్యుడు మరియు చంద్రుడిని రథ చక్రాలుగా చేసుకొని 4 వేదాలను గుర్రాలుగా మార్చి బ్రహ్మదేవుడిని సారథిగా నియమించి మేరు పర్వతాన్ని ధనస్సుగాను బాణాన్ని విష్ణుమూర్తిగాను ఈ విధంగా అన్ని సన్నాహాలు పూర్తి చేసుకున్నాడు. కార్తీక పౌర్ణమి రోజున చంద్రుడు పూర్ణంగా ప్రకాశించే సమయంలో ఆ 3 కోటలు ఒకే రేఖలోనికి వచ్చాయి. ఇక శివుడు తన దివ్య ధనస్సును విడిచాడు. ఒకే బాణంతో ఏకకాలంలో 3 కోటలు కూడా భస్మం అయ్యాయి.
రాక్షసులంతా నాశనమయ్యాయి. దేవతలు ఆనందభరితులయ్యారు. ఆ రోజు నుంచి పరమశివుణ్ణి త్రిపురాంతక అని స్తుతించారు. ఆ రోజు నుంచి ఈ పౌర్ణమి త్రిపుర పౌర్ణమి అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక మూడవ కథ విషయానికి వస్తే పద్మ పురాణం ప్రకారం కార్తీక మాసం భగవాన్ విష్ణువుకు అత్యంత ప్రియమైన మాసం. ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రత్యేకమైన శక్తితో ఉంటారు. ఒకసారి నారద మహర్షి భగవాన్ విష్ణువుని సందర్శించి, ప్రభు, ఏ మాసం మీకు అత్యంతమైన ప్రియమైనది అని అడిగారు. విష్ణు భగవానుడు చిరునవ్వుతో, నారద, కార్తీక మాసం నాకు అత్యంత ప్రియమైనది. ఈ మాసంలో చేసే ఏ పుణ్యకార్యమైనా కోట్లాది రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ప్రత్యేకించి ఈ కార్తీక పౌర్ణమి రోజున నన్ను మరియు శివుణ్ణి ఇద్దరినీ పూజిస్తే వారికి మోక్షం ప్రాప్తిస్తుంది, అష్ట ఐశ్వర్యాలు సకల శుభాలు చేకూరుతాయి అని చెప్పారు. ఇక కార్తీక మాసంలో ఒక ముఖ్యమైనటువంటి ఉత్సవం తులసి వివాహం. ఒకప్పుడు జలంధరుడు అనే రాక్షసుని భార్య బృంద. ఆమె అత్యంత పతివ్రత. ఆమె పాతివ్రత్య మహిమతో జలంధరుడు ఒకసారి అజేయుడయ్యాడు. ఎవ్వరూ అతన్ని ఓడించలేకపోయారు. విష్ణువు ఒక ఉపాయంతో జలంధరుణ్ణి వధించినప్పుడు వృంద తన పాతివ్రత్యాన్ని కోల్పోతుందని విలపించింది. దుఃఖించినటువంటి వృందను విష్ణువు ఓదార్చి తన పత్నిగా స్వీకరించాడు. తరువాత వృందాదేవి తులసి మొక్కగా రూపాంతరం చెందింది. ఆ రోజు నుంచి కార్తీక మాసంలో తులసి అలాగే శ్రీ మహావిష్ణువు యొక్క వివాహం జరుపుతూ ఉంటారు. ఇక శివ విష్ణువుల యొక్క ఐక్యత విషయానికి వస్తే మనకు పురాణాలు చెప్తున్నది ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున శివుడు మరియు విష్ణువు ఒకే దివ్యశక్తి యొక్క రెండు రూపాలు. ఈ రోజు ఇద్దరినీ పూజిస్తే భక్తులకు సర్వసిద్ధులు, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. శివుడు సంహారకర్త, విష్ణువు పాలకుడు. కానీ ఇద్దరూ ఒకే పరబ్రహ్మ యొక్క అంశాలు. కార్తీక పౌర్ణమి ఈ ఏకత్వాన్ని జ్ఞప్తిక తెచ్చే పర్వదినం. మరియు ఈ కార్తీక పౌర్ణమిని ఏ విధంగా జరుపుకోవాలో తెలుసా? సూర్యోదయానికి ముందు లేచి పవిత్ర నదిలోనూ లేదా ఇంట్లో స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు భగవాన్ శివుడు మరియు విష్ణువు నాకు కరుణించండి అని ప్రార్థించాలి. శుభ్రమైన వస్త్రాలు ధరించి శివలింగం లేదా విష్ణుమూర్తి విగ్రహాల ముందు దీపాలను వెలిగించాలి. అలాగే తులసి మొక్క ముందు కూడా దీపం పెట్టాలి. కార్తీక మాసంలో ప్రతిరోజు సాయంకాలం ఇళ్ల ముందు, గుడుల చుట్టూ లక్షల కొద్దీ దీపాలు వెలిగించే వైభవం చూడదగినది.
అయితే ఆ రోజు అన్నదానం చేయడం అత్యంతమైన పుణ్యకరం. పేదలకు, బ్రాహ్మణులకు, సన్యాసులకు భోజనం పెట్టడం మహాపుణ్యంగా పరిగణించబడుతుంది. కొందరు భక్తులు ఈ కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రోదయం ఆ తర్వాత మాత్రమే వారు ఆహారాన్ని తీసుకుంటారు. మరి ఈ కార్తీక పౌర్ణమి యొక్క గొప్ప ఫలితాలు, ఆధ్యాత్మిక లాభాలు చూస్తే కార్తీక పౌర్ణమి రోజున చేసే పూజలు మరియు దానాలు జన్మ జన్మాంతర పాపాలను పోగొడతాయి, మోక్ష మార్గంలోనికి ముందుకు నడిపిస్తాయి, శివకేశవుల యొక్క కటాక్షం లభిస్తుంది, మనశ్శాంతి, ఆత్మశాంతి అలాగే ఆత్మ సంతృప్తి లభిస్తుంది, ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయి, కుటుంబంలో సమృద్ధి నెలకొంటుంది, ధన సంపద వృద్ధి అవుతుంది, శత్రు బాధలు తొలగిపోతాయి, సకల జన్మ సాఫల్యం. పురాణాలు చెప్తుంది ఏంటంటే కార్తీక పౌర్ణమి రోజున భక్తితో శివకేశవులను పూజించిన వారు తిరిగి జన్మించాల్సిన అవసరం ఉండదు. వారికి ఇహ పరార సుఖాలు లభిస్తాయి. కార్తీక పౌర్ణమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ఇది దివ్యమైన శక్తులతో అనుసంధానం అయిన ఒక మహోత్సవం. పార్వతీదేవి యొక్క తపస్సు, శివుని యొక్క త్రిపురాసురుల సంహారం, విష్ణువు యొక్క మహిమ, ఈ మూడు కథలు మనకు ఒకటే సందేశాన్ని ఇస్తున్నాయి. భక్తి, శ్రద్ధ అలాగే నిష్ఠతోనూ దైవాన్ని ఆరాధిస్తే అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ పవిత్రమైన దినాన దీపాలు వెలిగించి, దేవతలను పూజించి, దానాలు చేసి జ్ఞానాన్ని పంచుకుంటే మన జీవితం దివ్యమైన కాంతితో వెలిగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.